రవి గారా అండి మాట్లాడేది హలో హలో టీవీ యాక్టర్ రవి గారా అండి అవునండి నా పేరు రెడ్డి అండి రాష్ట్రీయ వానర్ సేన మాట్లాడుతున్నాను నేను ఎక్కడి నుంచి అండి రాష్ట్రీయ వానరసేన సేన అని హిందూ ఆర్గనైజేషన్ అండి చెప్పండి సార్ మీరు సుడిగాలి సుధీర్ కలిసి ఒక స్క్రిప్ట్ చేశారు కదా నందీశ్వరుడు చూస్తే నాకు మీరు దేవుడు కనిపిస్తే అంటే అతను ఏమో అమ్మాయి కనిపిస్తుంది అని చెప్పి అది కరెక్ట్ కాదు కదండి ఇట్లా హిందువులు అంకించపరచడం అది చిరంజీవి గారు బావ గారు బాగున్నారా చేసారు సరే అండి వాళ్ళేదో అది తప్పని చెప్పలేదండి ఎవరు అది తప్పని చెప్పలేదు అందుకే చేశాను చిరంజీవి గారే చేశారు కదా అని మేము చేసాము ఇప్పుడు చిరంజీవి గారు ఏ సినిమా చేసిన ఎన్ని సంవత్సరాల దాండి మీరు చెప్పేది అది ఒక ఇరవై సంవత్సరాలు సరే ఇరవై సంవత్సరాల కింద ఏదో చేసారు చేస్తారా అండి మీరు కూడా చదువుకున్న వాళ్ళే కదా అంటే మాకు ఆయన ఇష్టం సార్ ఏం చెప్తే తప్పని చెప్పాలి కదా సార్ అప్పుడు మీరు చిరంజీవి గారికి అప్పుడే చెప్తే మాకు తెలుస్తుంది మేము ఆ సినిమా ఏందో మీరు చూడలేదు మీరు ఏ సినిమా గురించి చెప్తారో మాకు తెలియదు సూపర్ డూపర్ హిట్ సినిమా సార్ సినిమా గురించి సమాజానికి కించపరచే విధంగా అడుగుతున్నాను ఏం చేశాను సార్ సమాజం మీరు స్క్రిప్ట్ చేశారు కదా వీడియో ఉంది ఓపెన్ గా అవును ఏం చేశాము అంటే ఇప్పుడు ఇప్పుడు అమ్మాయిలు గుడ్లో తిరుగుతా ఉంటారు కదండి అయితే ఇప్పుడు అయినా అట్లా కొమ్మలతో దేవుణ్ణి చూద్దాం అనుకున్నాడు కానీ అమ్మాయి మధ్యలో వచ్చింది ప్రదక్షిణలు చేస్తుంటారు కదా సార్ అప్పుడు ఈ అమ్మాయి మధ్యలో వచ్చింది ఏమైంది కనిపించారా స్వామి అంటే అమ్మవారు కనిపించారు అంటారు ఇప్పుడు మనం ఇంట్లో అమ్మ అమ్మని చెల్లెని వదిన అమ్మవారు అంటాం కదా సార్ అంటారు కానీ మీరు అంటే ప్రతిసారి ఇట్లా హిందువులను కించపరచుకుంటా మీరు స్క్రిప్ట్లు చేయవచ్చు అంటే సమాజానికి ఇక్కడ నేను నేను అడిగింది అడిగింది ఇక్కడ ఏ దేవుణ్ణి కించపరచాము అని అవునండి మీరు ఇప్పుడు చూసాడు సుధీర్ చూసి ఏం చూసాడు శివుని చూసి శివుడు కనబడలేదండి మధ్యలో అమ్మాయి ఉంది మీరు కావాలనే స్క్రిప్ట్ అట్లా చేసారు కదా మీరు స్క్రిప్ట్ కావాలని హిందువులను కించపరచుకుంటా అట్లా అమ్మాయి మధ్యలో కనిపించింది గుళ్ళో అమ్మాయిలు కనిపిస్తున్నారు అని ఎట్లా మాట్లాడతారండి మీరు ఇప్పుడు పార్వతి మాత ఉంది మన ఇప్పుడు పార్వతి మాతను మనం అమ్మవారిని పూజిస్తాం కదా అంతే కదా మనం ఇంటి ఇంట్లో మన వదినని మన అమ్మని చెల్లిని కూడా అమ్మవారు అమ్మవారి రూపం అనే పూజిస్తాం మనం ఎవరైనా ఆడవాళ్ళని అమ్మవారు లెక్కనే చూస్తాం కాదని అంటలేను కానీ మీరు ఈ రకంగా కింద పర్సు ఎంతవరకు కరెక్ట్గా నేను అడుగుతున్నాను ఇది సార్ మీరు మీ పేరేమన్నారు సార్ రెడ్డి పేరు రెడ్డి అండి కేశవ్ రెడ్డి గారు మీరు మాట్లాడేది నాకు అర్థం కావట్లేదు నేను పాయింట్ మాట్లాడుతున్నా ఇది మీ పాయింట్ కానీ సుధీర్ రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు రెడ్డి గారు రెడీ గారేనండి చెప్పండి ఇప్పుడు ఇప్పుడు అక్కడ చిరంజీవి గారు చేశారు అని మీకు తెలియదు ఓకే నేను చెప్తాను ఇది ఫైనల్ గిన్ నేను షూట్ లో ఉన్నా ఇప్పుడు నేను నాకు నేను కానీ సుధీర్ కానీ మాకు అది చూపించి ఇది చేయాలి అన్నారు చిరంజీవి గారే చేశారు కదా అప్పుడు ఏమనలేదు అంటే నందీశ్వరుణ్ణి తెచ్చిపెట్టినప్పుడు మేము షూస్ కూడా ఇప్పేసి స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి చేత షూస్ ఇప్పించేసి ఎందుకంటే దేవ దేవుడు ఉన్నారు కాబట్టి షూస్ ఇప్పించేసి మేము ఆ స్కిట్ చేసాం చిరంజీవి గారిని ఏమనలేదు అది కల్పనేమో అండి అమ్మాయిని మనం అమ్మవారంటాం 20 నాకు తెలియదు ఒక నిమిషం నేను ఏమంటున్నాను నాకు నాకు ఆపర్దా ఊసమదేండి నేను ఏమంటున్నా ప్రస్తం ఏదైతే మీరు చేసిరో అది కరెక్ట్ కాదండి ఇది ప్రతి ఒక్కరి ప్యాషన్ అయిపోయింది ప్రతి ఒక్కరితో హిందూ లంకించా పడు చేయడము హిందువుల హా ఏమండి మీరు యాజ్ ఏ హిందూగా ఉండి మీరు ఈ రకంగా మాట్లాడడం ఎక్స్‌ప్లనేషన్ మీరు ఏదో తప్పు జరుగుందనేందుకు కూడా మీరు పశ్చాత్తాపం వహతలేరు మీరు ఇట్లా ఎందుకు మీరుట్లా మాట్లాడుతారండి నాకు అర్థం కాదు మరి నాకు తప్పని చెప్పండి సార్ అది అది చేసిన తర్వాత చేసిన తర్వాత ఇప్పుడు మీరు నాకంటే మినిమం ఒక పది సంవత్సరాలు పెద్దగా ఉంటారు ఇప్పుడు మీరు అప్పుడే చిరంజీవి గారు చేసిన దానికి ఇప్పుడు యూట్యూబ్ లో ఉంది అది చిరంజీవి గారి మీద మర్యాదతో తీసేసినాం ఆ వీడియో మేము చేసింది ఇప్పుడు మీరు పెట్టింది తీసేసిరా తీసేసినాము హిందూ సమాజానికి క్షమాపణ చెప్పండి మళ్ళీ తప్పేముందా చెప్పారు అట్లా

మాట్లాడనండి మా తప్పు జరిగినప్పుడు ఫోన్ చేస్తారు కదా ఎవరైనా సరే చేస్తారు కదా రవి గారు రవి గారు ఒక్క నిమిషం మీరు కూడా ఒక హిందువే కదా ఇండియన్ సార్ మీరు ఇండియన్ హిందూ హిందువు కాదయితే అన్నింటి పడుచు పోస్టులు పెడతాము మాకు ఎవరైనా తీసుకుని ఫోన్ చేసినప్పుడు తీసేస్తాము అంతే కదా మీరు పోస్ట్ మీరు మాట్లాడితే ఏం చేయలేముడు కాదండి మీరు చేయడమే తప్ప మీరు చిరంజీవి గారు చేసినారంటే నాకు తెలియదు అంటారు ఇప్పుడు చిరంజీవి గారు ఒక రవి గారు ఒక సినిమా చూసుకుంటా కూర్చోమండి మాకేం లేదు మీ ఈ మా దృష్టికి వచ్చింది గనుక మేము ఒక హిందూ ఆర్గనైజేషన్ గనుక మీకు కాల్ చేస్తాను నేను అసలు ఏంటి మీరు ఈ రకంగా చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి చెప్పిన ఫస్ట్ డన్ సార్ నేను ఒకటే ఫైనల్ ఏం చెప్తానంటే జీ తెలుగు ఆఫీస్ మాదాపూర్ లో ఉంది సార్ మర్సిడీస్ షోరూమ్ వెనకాల మాదాపూర్ లో జీ తెలుగు ఆఫీస్ జీ తెలుగులో వచ్చింది సార్ ఇది ఒక్కసారి వాళ్ళు చేపిచ్చారు సార్ మొత్తం మేము తీయమన్నం తీసేసారు వీడియో తీసేశారు అరే కొంతమంది హర్ట్ అవుతున్నారు అందులో ఏం లేదు అయినా హర్ట్ అవుతారంటే తీసేసారు ఓకే మీరు ఏమన్నా క్షేమాపరు లేదా సార్ అదే ఛానల్ పర్మిషన్ లేకుండా మేము చెప్పలేము ప్రతి ఒక్క హిందూ మీ షోలు చూసి మిమ్మల్ని లైకులు చేసి స్థాయి తెచ్చిర్రు అదే హిందూ సమాజాన్ని మాత్రం మీరు సమాధానం చెప్పనట్టు అంతే కదా మీరు అడిగిన దానికి నా సమాధానం సార్ హిందుని మీరు ఇప్పుడు ఇందాకనే మేము హిందూనియన్ సార్ ఇండియన్ అని చెప్పి భారతీయుణ్ణి అల్లాకి పూజిస్తా శివుణ్ణి పూజిస్తా పూజించుకోండి ఇతర మతస్సు ఇతర మతస్థుల మీద మీరు చేసే దమ్ముందా అండి మీరు ఇంత మాట్లాడుతూ హిందువులు ఇప్పుడు మేము హిందువులను కూడా ఏమి అనలేదని ధైర్యంగా చెప్తున్నా

మీరు ఎట్లా మాట్లాడుతున్నారు అంటే మేము చేస్తాం ఇట్లనే అన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు గతంలో కూడా ఆయన ఇట్ల మాట్లాడారు లాస్ట్ ఏమైందో తెలుసు ఎవరు చేశారు ఎవరు చేసిన హిందూ సమాజాన్ని కించపరిస్తే ఎవరైనా సరే వాళ్ళ చట్టపరంగా బుద్ధి అయితే చెప్పొచ్చు కదా అక్క అయితే మాకు చెప్తాం హండ్రెడ్ పర్సెంట్ బుద్ధి చెప్తాం కాబట్టి మీరు తప్పు చేసారు అని చెప్పి నేను అనుకుంటున్నా హండ్రెడ్ పర్సెంట్ మా హిందూ సమాజాన్ని మీరు కించపరిచినట్టే मैं छट परंगा मैं लीगल एक्शन लूंगा తప్పకటే డాన్సర్ డాన్సర్ డాన్సర్